జాతీయ అంతర్జాతీయ పురస్కారాలు మన గౌరవ రాజకీయ దురంధరులైనటువంటి ఎమ్మెల్యే గారి సమక్షంలో జరపడానికి నిశ్చయించుకున్నాం. వారు వస్తున్నారు. కానీ ఈ ఆరుగురు పురస్కారాలు తీసుకున్నటువంటి వ్యక్తుల్లో గౌరవనీయులు శ్రీ చల్లా సుబ్బారాయుడు గారు, వారికి ట్రైను వెళ్ళడానికి సమయం అవుతుందని వారు చెప్పడం జరిగింది. సో నిర్వాహకులు అలాగే నేటి సంచాలకులందరూ మరొకసారి వేదిక అనుసరించి వారికి ముందుగా ప్రారంభిస్తే మనకు ఎమ్మెల్యే గారు వస్తారు. ముందు ముఖ్య అతిథి వర్యులు రఘుశర్మ రఘుశర్మ శంకరమంచి గారికి పూర్ణకుంభ స్వాగతంతో ఈరోజు బాబు మనం ఇక్కడ అద్భుతమైనటువంటి పూర్ణకుంభ స్వాగతంతో గౌరవనీయులు శ్రీ శివ విష్ణు దేవస్థానం న్యూజెర్సీ శ్రీ రఘుశర్మ శంకరమంచి గారిని వేదిక సాదరంగా ఆహ్వానించమని కోరుకుంటున్నాం. లైట్ లైట్
ధీనామ విత్రయవతు గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఇప్పుడు ప్రవీణ్ గూడూరు గారు, దాము గేదెల గారు డైరెక్టర్స్, ఇప్పుడు గౌరవ అతిథి అయినటువంటి పద్మశ్రీ వై గోపాలరావు గారు వారిని పూర్ణ పూర్ణకుంభ స్తంభం తీసుకురండి.
మమాగ్నే వర్చో విహవేష్వస్తు భజన్వేంధానాస్తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రదశశ్చతస్తస్మయాధ్యక్షేణ పృతనా జయేమ. మమ దేవా విహవే సంత సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్.
అలా మెల్లగా. డాక్టర్ డి రామ్మోహన్ రావు గారు, డాక్టర్ డి రామ్మోహన్ గారు, గౌరవనీయులు శ్రీ ఏ జనార్దన్ రావు గారు, అదేవిధంగా శ్రీ పి నల్లనయ్య గారు,
పర్వత ఇవాపి చాచలే ఇంద్రజివేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠపుతన్యతః అతరే సంతు శత్రవః.
శ్రీ జనార్దన్ గారు, శ్రీ రామకృష్ణ గారు, శ్రీ రామకృష్ణ గారు,
అలా పెట్టుంటే
ఇక్కడ
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
శ్రీ ఎం జనార్దన్ గారు, శ్రీ ఏ జనార్దన్ గారు. రండి రామకృష్ణ గారు, జనార్దన్ గారు, వారిని తీసుకురండి.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రయగం స్మరామి.
డైరెక్టర్స్ అందరూ. ఇప్పుడు నేటి ఐడల్ గంధర్వ జాతీయ అంతర్జాతీయ పురస్కార ప్రదానోత్సవంలో ఆరు పురస్కారాలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అందులో శతాబ్ది గాయకుడు అయినటువంటి ఘంటసాల గారిపై అవిరళ కృషి జరుపుతూ తన జీవితాన్నే అంకితం చేసినటువంటి మహామనీషి, ఎంతో పెద్ద గ్రంథాన్ని నిన్న ఆవిష్కరించాం. వారే కనిగిరి ప్రాంతం నుంచి చేసినటువంటి గౌరవనీయులు శ్రీ చల్లా సుబ్బారాయుడు గారు, వారికి ఈ పురస్కారం మా రఘుజీ గారు, అలాగే అతిథివరేణ్యులు, అదేవిధంగా మా సంచాలకులు, పర్యవేక్షకుల సమక్షంలో ఈ పురస్కారం అందజేయబడుతుంది.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం సానో దేవీ సుహవా శర్మ యచ్చతు ఆత్వాహారుషమంతరభూః ధ్రువస్తిష్ఠా విచాచలిః విశస్వా సర్వా వాంఛంతు మా త్వద్రాష్ట్రమధిపృషత్. ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతు ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయం యహైవైధిమావ్యతిష్టాः పర్వత ఇవావిచాచలిః ఇంద్రజవేహ ధ్రువస్తిష్ఠా ఇహ రాష్ట్రముదారయ అభితిష్టపుతన్యతః అతరే సంతు శత్రవः ఇంద్రజవవృత్రః తిష్ఠా అపహ క్షేత్రాన్ని సంజయన్ను ఇంద్రజేనమతీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతు ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా వృషామయం ఇహైవైధిమా వ్యతిష్ఠాః పర్వత ఇవాచాచలిః ఇంద్రవేహ ధ్రువశిష్ట ఇహ రాష్ట్రముదారయ అభితిష్ట పృతన్యతః అదరే సంతు శత్రవః. సంజయన్నో ఇంద్రయేన మధీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవణ్ అయంచ బ్రహ్మణస్పతిః.
ఓం మమాగ్నే వర్చో విహవేశ్వస్తమజిన్వేంధానాస్తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిషష్టితస్వయాధ్యక్షేణ పృతనాజేమ మమ దేవా విహవే సంత సర్వై మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపవస్తమహ్యం వాతః పవతాంకామే అస్మిన్ మయి దేవాద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తమయ దేవహూతిః దేవ్యాహోతారావనిషంత పూర్వేరిష్టాస్యామ తనువాసి వీరాः యజంతమయాని హవ్యాకూతి సత్యా మనసో మే అస్తు येनो మానికాం గతవచ్చనాహం విశ్వే దేవాసో అధివోచితామి దేవీష్టర్వీర్ణః ప్రణోద విశ్వే దేవాస ఇహ వీరజధ్వం మహాస్మహి ప్రజయామాతనోభిర్మారదామద్విషతే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రదదన్ పురస్తాత్.
వర్చో విహవేశ్వస్వయం త్వేంధానాస్తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిసస్తుతస్వయాధ్యక్షేణ పృతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమాంతరక్షపర్గోపవస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్. మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాసీరస్తు మయి దేవహూతిః. దైవ్యా హోతారావనసంత పూర్వేరిష్టాస్యాం తనువాస్వీరాः. మహ్యం యజంత మమయాని హవ్యాకూతి సత్య మనసో మే అస్తు. ఏనో మానికాం గతవచ్చనాహం విశ్వే దేవాసోధివోచితామి. దేవీ షడ్వీర్ణః ప్రణోద విశ్వే దేవాస హవీరయధ్వం. మాహాస్మహి ప్రజయా మాతరోభిర్మారదాం ద్విసతే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రదదన్ పురస్తాత్తప్తో గోపాః పరిపాహినస్త్వం.
ఇప్పుడు గౌరవనీయులు పురస్కార గ్రహీతలు శ్రీ చల్లా సుబ్బారాయుడు గారు వారు సంకలనం చేసినటువంటి ఆ గ్రంథాన్ని ఇప్పుడు మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వ్యవస్థాపకులు శ్రీ శివ విష్ణు దేవస్థానం న్యూజెర్సీ అమెరికా గౌరవనీయులు శ్రీ రఘు శర్మ శంకరమంచి గారికి అందజేస్తున్నారు మీ అందరి సమక్షంలో. పురస్కార సభ ప్రారంభం అవ్వలేదు, కానీ వారికి ట్రైన్ సమయం ముంచుతుంది కాబట్టి మనం ఆయన మిస్ కాకూడదు కాబట్టి వారందరి సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు విచ్చేస్తున్నారు, మిగతా పురస్కారాలు అవుతాయి కాబట్టి ధన్యవాదాలు. కానీ వారి ఒక్క మాట పురస్కార గ్రహీత మాట్లాడాలి కాబట్టి ఒక మాట.
సార్, ఇంతటి సభలో ఈ సన్మానం జరగటం ముఖ్యంగా నా అదృష్టం. నేను మీలాగే మీ అందరిలాగే ఘంటసాలకి ఘంటసాల గారికి మహాభక్తుల్ని. ముఖ్యంగా ఈ ఈ అవకాశం నాకు కల్పించిన శరత్చంద్ర గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, నేను పెద్దలు దాము గారు అలాగే పెద్దల గురించి ఇప్పుడే మీరందరి గురించి మీ అందరి సమక్షంలో సత్కారం పొందటం నా యొక్క భాగ్యంగా భావిస్తూ, ముఖ్యంగా ఏంటంటే నిన్న అనుకున్నట్టుగా మీరు ఘంటసాల గారి పాటల్ని ఆదరించినట్లే ఈ పుస్తకాన్ని కూడా ఆదరించాలని మనవి చేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పుస్తకాన్ని నిన్న స్వీకరించి పుస్తకాన్ని కొంచెం చూసిన పెద్దలు మన రఘు రవీంద్ర సార్ ప్రవీణ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you అండి. యాక్చువల్లీ ఇలాంటి నిన్న నిన్న నాకు ఈ బుక్ వీరు నాకు బహుకరించారు. నిన్నటి నుంచి నేను చాలా పేజెస్ అందులో చదివాను. ఇలాంటి బుక్స్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. యాక్చువల్గా more than nine hundred and eighty pages ఉంది. ఇందులో ప్రతి సాంగ్, ఘంటసాల గారు పాడిన ప్రతి సాంగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి సినిమాతో పాటుగా, అంటే సినిమా వైజ్, పాటల వైజ్ కాకుండా సినిమా వైజ్ సంకలనం చేసి పెట్టారు. అలాగే ఘంటసాల గారు పాడిన ప్రతి పద్యాలు, శ్లోకాలు అన్నీ కూడా పెట్టారు. సో మీకు జస్ట్ అంటే రెండు ఇండెక్స్ కూడా పెట్టారు. ఒకటి సినిమా వైజ్ ఇండెక్స్, ఒకటి పాటల వైజ్ ఇండెక్స్. ఫస్ట్లో సినిమా వైజ్ ఇండెక్స్, లాస్ట్లో పాటల వైజ్ ఇండెక్స్ పెట్టారు. అద్భుతంగా ఉంది. నేను నాకు కావాల్సిన పాటలన్నీ అందులో ఎత్తుక్కొని ఇప్పుడు అందులోనే ప్రిపేర్ అయ్యాను. సో ఇంత మంచి అంటే ఇంత బాగా మీ ఐడియా అసలు చాలా బాగా చేశారండి. ఎందుకంటే మీకు ఎన్నో బుక్స్ చూశాను, ఘంటసాల బుక్స్, మీకు అన్ని పాటలు ఒకటే దగ్గర మీకు ఎక్కడ దొరకదు. సో ఇది ఫస్ట్ బుక్ నా లైఫ్లో నేను చూడడం. నేను కూడా ఘంటసాలకు చాలా అభిమానిని. నేను ఘంటసాల సంగీత కళాశాలలో కూడా నేను అమెరికాలో సెక్రటరీగా వర్క్ చేశాను. చాలా కార్యక్రమాలు చేశాము మేము. కానీ ఇలాంటి బుక్ నేను చూడలేదు. కాబట్టి ఇంత శ్రమపడి ఇలాంటి బుక్ తయారు చేసిన వారిని కంపల్సరీగా మనం ప్రోత్సహించాలి. అలాగే ఇంకొకటి నేను నాకు బాగా నచ్చింది ఏంటంటే ప్రతి పాటలో కూడా ఎవరు సంగీతం, ఎవరు పాడారు, ఏ సందర్భంలో పాడారు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీ రామారావు గారు జమునతో పాడారనుకోండి, అందులో జమున పాట లేదనుకోండి, అందులో జమునతో కలిసి ఎన్టీ రామారావు పాడారని కూడా ఇచ్చారు. సో అంత బాగా క్లారిటీ, అంత మంచిగా అంటే ప్రతి ఒక్కటి ఎవరు మగవారు పాడింది ఏంది, ఆడవాళ్ళు పాడింది ఏంటి, ఎలా ఉంది, ఎవ్రీథింగ్ ఇందులో ఉంది. కాబట్టి ప్లీజ్ ఆ బుక్ మీకు ఎవ్వరు కావాలనుకున్నా మన గురుగారి దగ్గర నుంచి కొనుక్కోండి. ఓకే, నేను నేను కూడా ఈ బుక్ ఆయన బహుకరించిన నా బహుమానంగా నేను ఈ బుక్కి ఐదు వేల ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను నేను ఇప్పుడే. ఎందుకనంటే ఇలాంటి బుక్స్ని మనం ఫ్రీగా తీసుకోవడం కూడా మంచిది కాదు, కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఎంతో శ్రమ ఉంటుంది దాని వెనకట. ఓకే, కాబట్టి మనం కంపల్సరీగా ఇలాంటి వారి బుక్స్ని మనము కంపల్సరీగా కొని ప్రోత్సహించాలి, బహుమతిగా తీసుకొని కాదు. Okay, thank you very much అండి.
ధన్యవాదాలు సార్ అందరికీ. ముఖ్యంగా మరోసారి నన్ను ఇంత దూరం అంటే ఇక్కడికి రప్పించి నా పుస్తకాన్ని గౌరవించి నన్ను గౌరవించి శరత్చంద్ర గారికి శతవిధాల నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఇస్తున్నాను సార్. సంతోషం సార్.
ఇది
మీ చేతుల మీద.
మన పురస్కార వేడుకలో విజ్ఞానానికి విత్తనం వేసిన గురువు హృదయంతో, గాన సౌందర్యాన్ని ప్రేమించే కళా మనసుతో రంగప్రవేశం చేసిన ఒక అరుదైన మహనీయుడు ఉన్నారండి. ఆయనే చల్లా సుబ్బారాయుడు గారు. పంతొమ్మిది వందల ఎనభై యాభై తొమ్మిది జూన్ ఒకటిన ప్రకాశం జిల్లా పెద్ద ఇర్లపాడులో జన్మించిన ఈయన అభ్యుదయశీలి వ్యక్తి. తండ్రి శ్రీ చల్లా మహాదేవయ్య గారి నీతి, తల్లి వెంకట సుబ్బమ్మ గారి మాతృకరుణను జీవితమంతా సజీవంగా మోసుకెళ్తున్నారు సార్.
ఆగండి, మీ గురించే చెప్తున్నారు.
మిమ్మల్ని ఈ వేదికపై సన్మానించుకోవడం మాకు చాలా గర్వకారణం. Thank you sir.
Thank you అండి. అలాగే ఇంతకుముందే నన్ను ఇద్దరు ముగ్గురు ఈ బుక్ నేను చదువుతూ ఉంటే అక్కడ అడిగారు నన్ను. సో ఆ బుక్ రాసిన మహానుభావులు ఎవరో కాదు, ఇది చల్లా సుబ్బారాయుడు గారే. సో ప్లీజ్ ఇతని దగ్గరికి వెళ్ళి మీరు బుక్స్ తీసుకోండి ఈరోజే. ఓకే, మళ్ళీ మీకు దొరుకుతారో దొరకరో, కాబట్టి ఈరోజే తీసుకోండి. ఈరోజు బుక్ తీసుకొని మన గురువు గారిని ఓకే సంతోషపరచండి. Thank you very much.
Praveen Guduru గారు, we think the book has arrived its own place. మీ దగ్గరికి రావడం, మీరు ఎంత స్పష్టంగా ఎంత ఇంట్రెస్ట్గా చదివారో కూడా తెలుస్తుంది. సో అలాంటి పుస్తక ప్రియులు ఘంటసాల గారి అభిమానులు కూడా దీన్ని ప్రోత్సహిస్తారని చెప్పి కోరుకుంటున్నాం sir. Thank you very much.
Thank you.
నిర్వాహకులు చల్లా సుబ్బరాయుడు గారికి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసి ట్రైన్కి అందించాలి. ధన్యవాదాలండి. మీకోసం ప్రత్యేకించి ముందు మొదలుపెట్టింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు రాగానే పురస్కార సభ మొదలవుతుంది.